ఈరోజు భారతదేశంలో ఆటవిక రాజ్యం నెలకొనింది. గడిచిన పన్నెండు సంవత్సరాల నుంచి బ్రిటిషుల కాలం మరో తలపించేలా ఈ బ్రిటిష్ జనతా పార్టీ ప్రజలను మరొక్కసారి మభ్యపెడతాంది, మోసం చేస్తాంది. బడుగు బలహీన వర్గాలు, పేదలు అభ్యున్నతి కోసరం, అదేవిధంగా వలసల నివారణ కోసరం ఆ రోజు మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలో, యూపీఏ గవర్నమెంట్లో శ్రీమతి సోనియా గాంధీ గారి అధ్యక్షతన బండ్లపల్లి గ్రామం, అనంతపురం జిల్లా పప్పూరు మండలం నుంచి ప్రతిష్టాత్మకంగా ఈ భారతదేశంలో వలసలు చాలామంది పోతున్నారు, కూలీలకు దినసరి కూలీ దొరక్క చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా మన అనంతపురం జిల్లాలో అత్యంత వెనుకబడిన జిల్లా. ఒకసారి కరువు రైతు ఆత్మహత్యలు జరిగితే ఈ జిల్లా తిరిగినటువంటి సోనియా గాంధీ గారు ఆ రోజు ఈ జిల్లాలో కరువు నివారణకు ఏ రకమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి భాగంగా కరువు నివారణ చర్య కోసం పనికి ఆహార పథకం మహాత్మా గాంధీ రోజ్గార్ యోజన స్కీమ్ ద్వారా సంవత్సరానికి వంద దినాలు పని కల్పించి వాళ్ళకి రెండు వందలు నుంచి మూడు వందల రూపాయల దాకా రోజు కూలీ ఇచ్చే అవకాశం, రైతులకు రైతు కూలీలకు ఉపయోగపడే విధంగా పూర్తి స్థాయిలో తొంభై శాతం నిధులను కేంద్ర ప్రభుత్వమే పెట్టుకోవడం జరిగింది. రెండు వేల ఆరు ఫిబ్రవరి రెండవ తేదీ ఆ కార్యక్రమానికి శ్రీకారం చుడితే ఈ రోజుటి వరకు కూడా ఆ కార్యక్రమం ఎక్కడ కూడా ఆటంకం లేకుండా ఆ రోజు చేసినటువంటి జీవో ద్వారా ఈ రోజుటి వరకు రైతులకు, రైతు కూలీలకు, పేదలకు, బడుగు బలహీన వర్గాలకు అభ్యున్నతి కోసం జరుగుతుంది. బ్రిటిష్ రాజ్యం మనమైతే చూడలేదు, కానీ ఇప్పుడుండే భారతీయ జనతా పార్టీ కాదు, అది బ్రిటిష్ జనతా పార్టీ. ఈ బ్రిటిష్ జనతా పార్టీ కేవలం ఇద్దరు సంపన్న వర్గాలకు దోచిపెట్టేదానికోసరం, దాచిపెట్టేదానికోసరమే ఈ కార్యక్రమాన్ని నిర్వీర్యం ఎలా చేయాలా, ఈ కార్యక్రమం ఉన్నట్లుండి నిర్వీర్యం చేస్తే ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, రాష్ట్రాల్లో వ్యతిరేకత వస్తుంది. కాబట్టి దీన్ని పిచ్చోడిని ఏ రకంగా అయితే వీడు పిచ్చోడు పిచ్చోడు అని చెప్పేసి అంటామో అదే రకంగా ఈ కార్యక్రమం నిర్వీర్యం చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నిధులు మీరు కొంతవరకు పెట్టుకోండి. కొంతవరకు అంటే కొంత కాదు, నలభై శాతం నిధులు రాష్ట్ర ప్రభుత్వం, అరవై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం. ఈ యావత్ భారతదేశంలో అన్ని రాష్ట్రాలను కూడా ప్రశ్నిస్తున్నాం కాంగ్రెస్ పార్టీగా. నలభై శాతం నిధులు ఖర్చు పెట్టేంత ఎన్ఆర్జీఎస్కు రాష్ట్ర ప్రభుత్వంలో బడ్జెట్ ఎక్కడుంది, ఎక్కడి నుంచి తెచ్చి పెడతారు? ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో పూర్తిగా ఇప్పటికే రాష్ట్రం అంతా అప్పుల్లో కూరుకొని పోయిన సంఘటనలు అందరికీ తెలిసినటువంటి సంగతి. ఈరోజు ప్రతి ఒక్కటి కూడా ఒక పది రూపాయలు ఖర్చు పెట్టాలన్న రాష్ట్ర ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్ నుంచో లేకుంటే తనఖా పెట్టో ఏదో రకంగా చేసి డబ్బు మనం ఖర్చు పెట్టాల్సిందే తప్ప సొంతమైన నిధులు లేవు, నియామకాలు లేవు, ఏది కూడా పరిశ్రమలు లేవు మన రాష్ట్రంలో. మరి ఈ రాష్ట్రం పరిస్థితి ఏమి? నలభై శాతం నిధులు ఆంధ్ర రాష్ట్రం బనాయించుకోవాలంటే ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో అది సాధ్యమేనా అని చెప్పేసి ప్రజలు ఒక్కసారి గమనించాల్సిన అవసరం ఉంది. ఆ సాధ్యం కాదనే విషయం పాలకులకు తెలుసు, వాళ్లకు తెలుసు. ఏమంటే ఉమ్మడి కూటమిలో ఉన్నాం, మాట్లాడితే ఏమో కేసుల మధ్య భయమో, ఇంకొక భయమో, ఇది ఏ భయమో whatever it may be, అది మాకైతే సంబంధం లేదు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తానేది పూర్తి స్థాయిలో ఈ చర్యకు మీరు అంగీకరించడమే శుద్ధ వేస్ట్. అదేవిధంగా జగన్ కూడా మేము అడుగుతున్నాం, అయ్యా మీ నాన్నగారు అంత ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని ఆ రోజు స్టార్ట్ చేయడం జరిగింది. మీ నాయకులు చాలా మంది ఈ రోజు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే నాయకులందరూ ఆ రోజు ఇనాగ్రేషన్కి వచ్చినారే, మరి మీరందరూ ఆ కార్యక్రమం ఇట్లా పక్కదావ పడతా అంటే మరి ఏం చేస్తున్నారు మీరు? కేవలం ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈరోజు ప్రజల మధ్యలోకి వస్తా ఉంది, ప్రజల మధ్యలో చైతన్యం చేస్తా ఉంది. అందులో భాగంగానే మా అధినేత శ్రీమతి సోనియా గాంధీ గారి సూచనల మేరకు, రాహుల్ గాంధీ గారి ఆదేశాలతో, రాష్ట్రంలో పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మ గారి ఆదేశంతో షర్మిలమ్మ గారు పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమాన్ని కట్టుబడి శ్రీకారం చుట్టి మొన్ననే ఢిల్లీలో మీటింగ్ జరిగితే మీటింగ్ అయిపోయిన మరుసటి రోజు నుంచి కూడా అందరినీ ఉత్తేజం చేయడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన పోరాడే దానికోసం కాంగ్రెస్ పార్టీనే. ఎందుకంటే బ్రిటిష్ జనతా పార్టీ ఢిల్లీలో ఉంటే ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ, బాబు, జగన్, పవన్ ఈ ముగ్గురు కూడా బీజేపీనే. కాబట్టి ఈ బీజేపీ రాష్ట్రంలోనూ దేశంలోనూ బీజేపీ చేస్తున్నటువంటి అరాచకాలను ప్రశ్నించాలంటే కేవలం ఒకే ఒక గొంతు కాంగ్రెస్ పార్టీ. ఇందులో భాగంగానే ఈ నెల ఫిబ్రవరి రెండవ తేదీ నాటికి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఇరవై సంవత్సరాల సందర్భంగా అక్కడి నుంచే ఉద్యమచరణ అధ్యక్షురాలంటే శ్రీ షర్మిలమ్మ గారి నాయకత్వంలో ఈ అనంతపురం జిల్లా నుంచే మళ్ళా ఉద్యమం జరగాలంటే అనంతపురం జిల్లా, అనంతపురం జిల్లా నుంచి ఉద్యమం జరిగితేనే ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఎన్ఆర్జీఎస్ నిధులు జరుగుతున్నాయి, ఎన్ఆర్జీఎస్ వర్క్ జరుగుతున్నాయంటే స్టార్ట్ చేసింది అనంతపురంలో. అనంతపురం నుంచే ఏది కూడా జరగాల్సిందే. కరువైనా ఇక్కడి నుంచే, అధికారం అయినా ఇక్కడి నుంచే, కార్యాచరణ అయినా ఇక్కడి నుంచే, ప్రతి ఒక్కటి కూడా ఉద్యమం చేయాల్సింది అనంతపురం జిల్లా. అందులో భాగంగానే షర్మిలమ్మ, వైఎస్ షర్మిలారెడ్డి గారు పిసిసి అధ్యక్షురాలు వారు వారి నాయకత్వంలో రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో బండ్లపల్లి గ్రామం సింగనమల నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కడు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ఇందులో పాల్గొవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇంకొక విషయం ఏమంటే మహాత్మా గాంధీ పేరును కూడా ఈరోజు మార్చడం జరుగుతుంది. ఎంతవరకు సమంజసమో ప్రజలు ఒక్కసారి ఆలోచించుకోవాలి. మహాత్మా గాంధీ పేరునే వీళ్ళు మార్చగలుగుతున్నారంటే అంటే చరిత్ర ఏ రకంగా చేయాలని చెప్పేసి బీజేపీ, బ్రిటిష్ జనతా పార్టీ ఈరోజు అనుకుంటా ఉందో. ఆ రోజు బ్రిటిషులు పరిపాలించిన కాలంలో మనమైతే చూడలే, ఇప్పుడు మనం చూడాల్సిన అవసరం వస్తుంది బ్రిటిష్ జనతా పార్టీతో. నాలుగు వందల సీట్లేండి రాజ్యాంగాన్ని మార్చి చూపిస్తామని చెప్పినట్టు అమిత్ షా, నరేంద్ర మోడీకి ప్రజలే బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. అయ్యా, ఈ భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం అవసరమా లేదా సావర్కర్ రాజ్యాంగం అవసరంలో ప్రజలే నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. సావర్కర్ రాజ్యాంగం మనుధర్మాన్ని తీసుకొచ్చి మళ్ళా ఒక్కసారి మనల్ని మూర్ఖత్వంలోకి, అంధత్వంలోకి దొబ్బే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరికీ విన్నమించి నిమ్రయంగా కోరుతున్నామేమంటే, అయ్యా ఈ ఆటవిక రాజ్యానికి స్వస్తి పలకండి, ప్రజలు మేల్కొనండి. ఈరోజు మహాత్మా గాంధీ పేరు మార్చారు, రేపు అంబేద్కర్ గారి పేరు మారుస్తారు, పులే గారి పేరు మారుస్తారు. అంటే కాంగ్రెస్ పార్టీ స్వతంత్ర సమరయోధులు పనిచేసిన వాళ్ళు ప్రతి ఒక్కరి పేర్లు కూడా ఈరోజు మార్చుకుంటూ పోతా అంటే, మరి స్వతంత్రం కోసం పోరాడినోడు సావర్కర్. సావర్కర్ ఏ స్వతంత్రం కోసం పోరాడాడు, ఎక్కడ పోరాడారు? బ్రిటిష్ వాళ్ళకి దేహి అని చెప్పేసి క్షమాభిక్ష పెట్టండి అని చెప్పేసి లెటర్ రాసి, అండమాన్ జైలు నుంచి లెటర్ రాసినటువంటి ఘనత సావర్కర్దైతే, ఈరోజు అలాంటి వ్యక్తి గురించి మాట్లాడుకోవడం కానీ మనకు అరిష్టమే. కాబట్టి ఈ భారతదేశంలో ఏదైనా చరిత్ర అంతే మహాత్మా గాంధీ గారు, అంబేద్కర్ గారు, పులే గారు, ఇలా నానా పటేకర్ గారు, పెద్ద పెద్ద నాయకుల పేర్లు మనం చెప్పుకోవచ్చు. కానీ ఈరోజు దొంగలు, దోపిడి దొంగలు, దారి దొంగలు, మతతత్వం పైన బతుకున్న వాళ్ళు, వీళ్ళ పేర్ల మనం చెప్పుకోవాల్సింది. రాబో తరాలందరికీ మనం మహాత్మా గాంధీ గురించి కానీ తెలియజేయాలంటే ఈ భారతదేశంలో బ్రిటిష్ జనతా పార్టీని మనం ఎంత తొందరగా పారదోలితే అంత తొందరగా మనకు ఈ భారతదేశానికి మరొక్కసారి స్వతంత్రం తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. గడిచిన పన్నెండు సంవత్సరాల్లో అదానీ అంబానీ ఆస్తులు వెయ్యింతలు అవుతున్నాయి తప్ప పేదవాడి పరిస్థితి మాత్రం పేదవాని మాదిరే ఉంది. కేవలం కాంగ్రెస్ పార్టీలోనే ఆ రోజు ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి జరిగిందంటే కాంగ్రెస్ పార్టీ. మరొక్కసారి ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఉద్యమంలో మీరు పాలు పంచుకుంటారని చెప్పి ఆలోచిస్తూ మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతాం ఏమంటే, ముఖ్యంగా నా మైనార్టీ సోదరులందరూ కూడా నేను ఈరోజు చెప్పదలుచుకుంటా ఈ వేదిక పైన, ఏదైతే మైనార్టీలకు బడుగు బలహీన వర్గాలకు ఉందో కేవలం కాంగ్రెస్ పార్టీనే. కాంగ్రెస్ పార్టీతోనే ఈ దేశం భవిష్యత్తు ఉంటుంది, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క మైనార్టీ కూడా మీ మీ రాజకీయ పార్టీలన్నీ పక్కన పెట్టి స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని తెలియజేసుకుంటూ, ఫిబ్రవరి రెండవ తేదీ నార్పల మండలం బండ్లపల్లి గ్రామం నుంచి స్టార్ట్ అయ్యే ఈ కార్యక్రమం యావత్ రాష్ట్రం మొత్తం కూడా వివిధ దశల్లో ఈ కార్యక్రమం రచ్చబండల ద్వారా ప్రజలను చైతన్యం జరుగుతుంది. రచ్చబండ కార్యక్రమం మూడు గంటలకు జరుగుతుంది. ఎవరైతే ఎన్ఆర్జీఎస్ ఈ పొద్దు వాళ్ళు అంటున్నారు ఎన్ఆర్జీఎస్కి ఏం డోకా లేదు, కేవలం the G RAM G చట్టాన్ని ఒకటి తెస్తున్నాం, దీంట్లో కొన్ని మారుస్తున్నామని. చట్టం ఒకసారి నిర్వీర్యం చేసిన తర్వాత ఒక పేరు పెట్టి మళ్ళా కొత్తగా పేరు పెడితే కొత్తగా పిల్లవాడు పుట్టినట్లే, వాని అలవాట్లు వాని కార్యాచరణ ఎలా ఉంటుందో పెద్దవాడు అయిన వరకు తెలుదు. ఇది ఆల్రెడీ ఇరవై సంవత్సరాల నుంచి ఈ కార్యాచరణ జరుగుతుంది. ఈ చట్టాన్ని పూర్తిగా రూపుమాపేదానికోసమే బడుగు బలహీన వర్గాల్ని అభ్యున్నత స్థాయిలో తీసుకొని పోయేదానికి బీజేపీ ప్రభుత్వం ఎప్పుడు కూడా ముందుండదు. వాళ్ళని ఎలా అనగదొక్కల్లా బ్రిటిష్ కాలంలో పేదల పైన ఏ రకంగా అయితే ఉక్కుపాదం మోపినారో, పెత్తందారి వ్యవస్థతో మరొక్కసారి పెత్తందారి వ్యవస్థ వస్తా ఉంది. దీన్ని గమనించాల్సిన అవసరం ఉంది. ప్రజలారా మేల్కోండి. ఈ కార్యక్రమానికి శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి ఏ చేసి నడుం బిగించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారో ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా ముందు పడి ఈ కార్యక్రమానికి ముందు ఉండాలని తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం మరొక్కసారి మన్రేగా కార్యక్రమం ఆ పేరు పునరుద్ధరించేందుకు కూడా కాంగ్రెస్ పార్టీ మీ రూపాన మేము ముందుంటాం. ఈ రాష్ట్రంలో ఏ పార్టీ కూడా ఈ కార్యక్రమానికి ముందు రాదు. ఎందుకంటే వాళ్ళంతా దొంగలు. కేవలం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాత్రమే బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచిస్తున్నారు. కాబట్టి మరొక్కసారి ఈ కార్యక్రమానికి అందరూ జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ మీ దాదా గాంధీ.